మేడ్చల్ జిల్లా శామీర్పేట్ మండలంలోని తూముకుంట మున్సిపల్ కార్యాలయంలో ప్రజా పాలన సేవ కేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందని తూముకుంట మున్సిపల్ కమిషనర్ తెలిపారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రజా పాలన సేకరణలో ఏదైనా తప్పులు రాసి ఉంటే సరిచేసేందుకు ప్రజాపాలన సేవా కేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
మున్సిపల్ కార్యాలయ కేంద్రంలో తూముకుంట మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ప్రజాపాలన దరఖాస్తుల్లో సమర్పించినటువంటి దరఖాస్తుదారులకు తెలియజేయంది ఏమనగా, ఈరోజు మహాలక్ష్మి గృహజ్యోతి అంటే ఈ యొక్క ప్రజాపాలన సేవా కేంద్రాలను ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగా మహాలక్ష్మి గృహజ్యోతి పథకానికి అర్హులైనటువంటి లబ్ధిదారులు వారి యొక్క దరఖాస్తు ఫారాల్లో ఒకవేళ వాళ్ళు గ్యాస్ సంబంధించినటువంటి కన్జ్యూమర్ నంబరు, అదేవిధంగా కస్టమర్ నంబరు, అదేవిధంగా మా గృహజ్యోతికి సంబంధించి వారు మీటర్ నంబర్ కానీ ఏవైనా తప్పులు కనుక వ్రాసినట్లయితే అటు వాటిని సరిచేసుకోవడానికి ఈరోజు మనము ఈ యొక్క ప్రజాపాలన సేవా కేంద్రాలలో ఇద్దరు కంప్యూటర్ ఆపరేటర్లు పెట్టేసి కార్యాలయ పనివేళల్లో వారికి అందుబాటులో ఉంచడం జరిగింది. కాబట్టి అటువంటి ఏమైనా తప్పిదాలు వారు కనుక దరఖాస్తులందు రాసినట్లయితే అటువంటి వారు వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకొని వారు ఈ యొక్క కరెక్షన్స్ అంటే ఈ యొక్క తప్పులను సరిదిద్దుకోవాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది. ఇది కార్యాలయ పనివేళల్లో ఇక్కడ ఎప్పటికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి ఈ కార్యక్రమం నిరంతరంగా జరుగుతున్నది కాబట్టి ఈ కార్యక్రమాన్ని తూముకుంట మున్సిపాలిటీ పరిధిలోని ప్రజలందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా తెలియజేస్తుంది. Thank you.